నమస్తే. తిరుపతి లడ్డు అపవిత్రం అంటూ చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యలతోటి దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టించబడ్డాయి. కోట్లాది మంది భక్తులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ భక్తులు, శ్రీవారి భక్తులందరూ కూడా ఒక్కసారి ఉలిక్కిపడ్డారు. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే, సెప్టెంబర్లో లడ్డు షాంపులు చూసి నెయ్యి షాంపులతోటి పంపిస్తే ఇది నేషనల్ డైరీ డెవలప్మెంట్ అథారిటీ వాళ్ళు ల్యాబ్ టెస్ట్ చేసిందని, దాంట్లో కొవ్వు అంటే జంతువులకు సంబంధించిన కొవ్వు శాతం ఉందని తేలినట్టు బాబుగారు ప్రకటించడం. ఒక నెయ్యిని కల్తీ అయింది. ఇది జరగకూడని ద్రోహం. ఎందుకంటే సాక్షాత్తు స్వామివారికి నివేదించే ప్రసాదమైన మా ఇది చాలా పవిత్రమైన, చాలా ప్రాశస్త్యం ఉన్న, చాలా గొప్పదైన భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న ఆ లడ్డూని కల్తీ చేయడం అనేది చాలా నేరమైనది. ఇంతకుముందు మనకు వెయ్యి కాళ్ళ మంటపాన్ని ముట్టుకుంటే ఏమైందో, ఏడు కొండల్ని అలా టచ్ చేస్తే ఏమైందో మనందరికీ తెలుసు. కాబట్టి ఈ విషయంలో కూడా ఎవరు కల్తీ చేసినా ఆ పాపం మాత్రం అంత తేలిక పోదంటే కర్మఫలం ఖచ్చితంగా అనుభవిస్తారు. కాకపోతే ఏంటంటే దీన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం జరుగుతుంది ఏపీలో. ఏంటి, ఎవరు కూడా ఈ నెయ్యి కల్తీకి కారణం ఎవరు, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటేనే డిమాండ్ ప్రతిపక్షం చేయడం లేదు, అధికార పక్షం ఆ దిశలో అడుగులు వేయటం లేచినట్టు కనిపించడం లేదు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏది ప్రాయశ్చిత దీక్షలను చేపట్టిండు. ఈ ప్రాయశ్చిత దీక్ష ఎందుకు కూడా అర్థం కాదు. ఎందుకంటే మనం అనుకున్నాం కదా, తెలియక చేస్తే నేరం, తెలిసి చేస్తే తెలిసి చేస్తే నేరం, తెలిసి తప్పని. ఆ తప్పుకే ప్రాయశ్చిత్తం కావాలి. పవన్ కళ్యాణ్ గారు చేసిన తప్పులంటే ఏం లేవు, అయినా ఆయన ఎందుకు పూనుకుండో తెలియదు, ఇందులో వెనకంగా రాజకీయం ఏముందో తెలియదు. ఇంకో ఏంటంటే కేవలం నందిని డైరీ దగ్గర ఇక్కడ నెయ్యి కొంటుర్రు, దాన్ని తప్పించేసి హెరిటేజ్, చంద్రబాబు గారికి సంబంధించిన హెరిటేజ్, వాళ్ళ కుటుంబానికి సంబంధించిన హెరిటేజ్ ఇది కాంట్రాక్ట్ ఇచ్చే కోణంలో ఇలా జరుగుతుంది అని ఒక ప్రచారం జరుగుతుంది సోషల్ మీడియాలో. అంతేకాదు, ఏది మన వైజాగ్ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం చేసేందుకు కేంద్రం ఎత్తులేస్తుంది. దాన్ని మీద దృష్టి ఎవరిది మళ్ళకుండా కేంద్రంతో కుమ్ముకైన చంద్రబాబు ఇంకో ఈ లడ్డూని రాజకీయం చేస్తున్నారని మరో ప్రచారం జరుగుతుంది. ఈ రెండు ఎందుకైనా మంచిది, ఇది దీనికోసమే జరుగుతుందా అనుమానాలు పూర్తిగా బలపడక ముందే చంద్రబాబు గారు మేల్కోవాల్సిన అవసరం ఉంది. సరే, అతను రెస్ట్ చేయించడం, స్వామివారి భక్తుల లడ్డు విషయంలో నాణ్యత లోపించడం అనేది ఇది చేయకూడని నేరం. గత ప్రభుత్వం హయాంలో జరిగింది అంటున్నారు, వాళ్ళు మాత్రం ఈ ప్రభుత్వ హయాంలో టెస్టులు జరిగినాయి అంటున్నారు. ఏది జరిగినా కూడా కల్తీ జరిగిన మాట వాస్తవం అనేది ఇక్కడ మనకు ఒక విధంగా కామన్ పీపుల్ నిర్ధారణకు వచ్చే వచ్చిర్రు. కాకుంటే ఇక్కడ ఆయన విధి విధి పవన్ కళ్యాణ్ గారు చివరికి గుట్టకి మన విజయవాడ కనకదుర్గమ్మ గుడి మెట్లకు పైకెక్కుతూ అన్నిటికీ మన పసుపు కుంకుమలు రాస్తున్నాడు. అది కామన్గా ఎవరు చేస్తారంటే ముత్తైదువులు చేసే పని. అయినా మన పవన్ కళ్యాణ్ చేస్తున్నట్టు అది ఒకటి రాజకీయ లబ్ధి కోసం చేస్తున్న పనిగా ప్రజలు భావిస్తున్న సంగతి పవన్ కళ్యాణ్ గారు గుర్తించాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి రాజకీయ లబ్ధి పొందే అవసరం లేదు. ఆయన ఆయన చరిష్మా కావచ్చు, ఆయన గొప్పతనం కావచ్చు, అందరికీ తెలుసు, తెలుగు ప్రజలకు ప్రపంచవ్యాప్తంగా తెలుసు కాబట్టి ఆయన చేయడు. కానీ మరి చంద్రబాబు వల్ల పడి ఇలాంటి పనులు ఆయన చేస్తుండా అని అనుమానాలు కూడా వస్తున్నాయి. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వానికి మేలు చేసే విధంగా పవన్ కళ్యాణ్ ఇలాంటి దీక్షలు చేపట్టిన అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కాబట్టి ఇక్కడైనా రాజకీయాలు ఆపండి. తిరుమలకు ట్యాంకర్, నెయ్యి ట్యాంకర్ వెళ్ళేటప్పుడు కింద పరీక్షలు చేస్తారు. చేసే మంచిగుంటే నెయ్యి పైకి పంపిస్తారు, లేదా వాపసు పంపిస్తారు. అలా చాలాసార్లు జరిగింది. మరి ఈ నెయ్యి కల్తీ జరిగిందని అంటున్నప్పుడు చంద్రబాబు గారు మరి ఆ ట్యాంకర్లను పైకి పంపించటానికి అనుమతించిన అధికారులు ఎవరు? పైన అది కల్తీ అని గుర్తించకుండా గుడ్డిగా దాన్ని తిరుమల స్వామివారి కంకేరాలు కావచ్చు, లడ్డు తయారీలో కావచ్చు ఉపయోగించగాని బాధ్యులు ఎవరు? వీటన్నిటినీ పరిశీలించి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. దాన్ని అందరూ మర్చిపోయి ప్రతి వైసీపీ వల్ల జరిగింది, వాళ్ళు క్రిస్టియన్స్ అనే ఆరోపణలు చేయడం ద్వారా లబ్ధి పొందే ప్రయత్నం టీడీపీ అధికార పార్టీ. లేదు లేదు ఇప్పుడు టీడీపీ వచ్చిన తర్వాత ఇగో ఈ టెస్టులు జరిగినాయి, మాకై సంబంధం లేదు అని ఈ మధ్యన ఎవరైనా భూమన కరుణాకర్ రెడ్డి గారు ఏకంగా ప్రమాణాలు చేస్తున్నాడు. ఈ ప్రమాణాలు చేయటం ద్వారా, ఇలాంటి మాటలు మాట్లాడడం ద్వారా మీ రాజకీయ మైలేజ్ పొందు పెరగచ్చు. కానీ అయ్యా, కోట్లాది మంది భక్తుల మనోభావాలు మాత్రం అంత తేలిగ్గా కుదుట పడవు. కాబట్టి జరిగింది ఒక ఘోరం, చేసింది ఒక నేరం. ఆ ఘోరాన్ని ఎవరు చేసిండ్రు, ఆ నేరం చేసింది ఎవరు విచారణ జరిపించి వాళ్ళకు శిక్ష పడేలా చేసినప్పుడు మాత్రమే భక్తుల మనోభావాలు దెబ్బతింటాయి. ఇంకా మీరు రాజకీయాలు కొనసాగిస్తే భక్తులు కూడా రాజకీయాల పట్ల విరక్తి చెందే ప్రమాదం ఉంది. కాబట్టి ఇప్పటికైనా సరే పూర్తి విచారణ జరిపించండి, బాధ్యుల మీద శిక్షలు విధించండి. ఇప్పుడు తెలంగాణకు పాకింది ఈ ప్రభావం, రేపు దేశవ్యాప్తంగా పోయే ప్రమాదం ఉంది. ఇవన్నీ కూడా రాజకీయంగా స్వామివారి లడ్డూను వాడుకునే ప్రయత్నం చేయడం అంటే అంత మించిన దౌర్భాగ్యం ఏ పార్టీకి లేదు. కాబట్టి ఇప్పటికైనా రాజకీయ పార్టీలు కళ్ళు తెరవాలి, స్వామివారి భక్తుల మనోభావాలకు విలువివ్వాలి. అప్పుడే ఈ అంశం ఒక కొలిక్కి వస్తుంది. లేదంటే ఇలాగ ఇది ఆంజనేయ తోక దగ్గర సాగుతూనే ఉంటుంది. అలా సాగదీయకండి, స్వామివారికి అపచారం చేయకండి.